omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, రాబోయే గురువారం రోజు నీకు ఒక విజయాన్ని, అదృష్టాన్ని ఇవ్వబోతున్నాను. ఇది అస్సలు జారవిడ్చుకోవద్దు బిడ్డ, వెంటనే అందుకో. ఇది నీ సాయి బహుమతి తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, గురువారం రోజు మనకి ఏం జరిపించబోతున్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నీకు ఒక బహుమతిని అందిస్తున్నాను. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దమ్మా. ఒకటి చెప్పనా తల్లి, చిరునవ్వుతోనే కొన్ని కొన్ని విషయాలు దాటేయాలి. నిన్ను హేళన చేసినా, గాయపరిచినా, అవమానించినా సరే వారిని చూసి చూడనట్టు ముందుకు వెళ్ళిపోవాలమ్మా. అలా కాకుండా వారి గురించి నేను చూసుకుంటాను, వారేంది నన్ను అనేది అని చెప్పి వారితో వాదనకు దిగితే నువ్వు విజయాన్ని ఎలా సాధిస్తావో చెప్పు. వాళ్ళని నీ బాబాకు అప్పగించు, అన్నీ నేను చూసుకుంటాను. అతి త్వరలోనే వాళ్ళందరికీ ఒక మంచి గుణపాఠం చెబుతాను. ఇలా నువ్వు ఎప్పుడైతే నీ సాయి చెప్పినట్టు విని నా దారిలో నడుస్తావో ఆ క్షణమే నువ్వు నా బిడ్డగా మారుతావు. నువ్వు ఆశపడి వెతుక్కునేవన్నీ నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తాయి. అలా వచ్చేలా నేనే చేస్తానమ్మా. నీకు కావలసింది జరగకపోయినా కానీ అది అలానే జరుగుతుందిలే అని అనుకో. అలా జరిగింది అని ఎలాంటి ఆందోళన పెట్టుకోవద్దు బిడ్డ. జరిగిపోయిన దాన్ని అసలు పట్టించుకోవద్దు. జరగాల్సిన దాని గురించి ఆలోచించుకు. ఈ క్షణం నువ్వు ఏం చేస్తే ఆనందంగా ఉంటావో అదే చేయి తల్లి. తప్పకుండా నీ భవిష్యత్తును బంగారుమయం నేను చేస్తాను. ఒకవేళ నీకు చెడు జరిగినా కానీ అలా జరగడం మంచికే అని అనుకో. అప్పుడు నీకు కావలసిన మంచి అదే జరుగుతుంది. ముందు నీ నమ్మకాన్ని నువ్వు పెంచుకోమ్మా. నీకు ఏది కావాలో నీ బాబాకు తెలుసు కదా. నువ్వు కోరింది నీ బాబా నీకు ఇస్తారు అని నమ్ము. నీ చుట్టుపక్కల వారి గురించి అసలు పట్టించుకోకు తల్లి. ఎందుకంటే వారు ఏదో నిన్ను ఉద్ధరించరు కదా. ముందు నువ్వు నీ ఆలోచన విధానాన్ని మార్చుకోమ్మా. మొత్తం నీ కష్టం మీదే నువ్వు ఆధారపడు. నువ్వు నీ కష్టాన్ని ఎదుర్కొంటే తరువాత ఆ కష్టం నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మొదట నమ్మకాన్ని పెంచుకో బిడ్డా. కష్టం అనేది తెలియకుండా నీ పిల్లలను ఇప్పుడు నువ్వు పెంచుతున్నావు కదా, అదేం తప్పు కాదు. కానీ నువ్వు పడే కష్టం, నీ కష్టం వెనుక ఉన్న నమ్మకం, ఓపిక నీ బిడ్డలకు అర్థమయ్యేలా తెలియజేయి. అప్పుడే నీ గౌరవం పెరుగుతుంది. అబద్ధాలు లేకుండా నీ నిజాయితీని చూపించడం మాత్రం ఏమాత్రం తప్పు కాదమ్మా. నిన్ను ఎవరూ పట్టించుకోవడం లేదని బాధపడకుండా నీకు నచ్చినట్లు జీవించు. నీ నిజాయితీ, నీ ప్రేమ ఇవన్నీ నాకు తెలుసు.
నా గురించి నా సాయికి తెలుసు కాబట్టే ఇవన్నీ చెబుతున్నారు అని గుర్తుంచుకో బిడ్డా. ఒక మంచి విషయం కోసం ధైర్యంగా ఒక్కరే ఉన్నా కొని పర్వాలేదు, ఎలాగైనా కానీ న్యాయం గెలిచేలా చేయి తల్లి. మనుషుల బాధలకు కారణం ఏంటో చెప్పనా? నాకన్నా ఇతరులు బాగుపడుతున్నారు అని అనుకోవడమే. ఇది అస్సలు మంచిది కాదమ్మా. నువ్వు ఎప్పుడూ అలా ఉండకు. నువ్వు నీలానే న్యాయంగా ఉండు. అప్పుడు నువ్వు కోరింది నీకు దక్కుతుంది. అంతేకాని ఇతరులతో ఎప్పుడూ పోటీ పడకు. అది నీ జీవితాన్నే మార్చేస్తుంది. నీ ఆలోచనలను నీ అదుపులో ఉంచుకో తల్లి. ముందు నీ ఆలోచన విధానం మార్చుకుంటే అన్నీ మారుతాయి. ఒకటి గుర్తుంచుకోమ్మా, నువ్వు ఇతరుల ఆనందానికి కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ బాధకి మాత్రం అస్సలు కారణం కాకు. నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉండేలా నేను చేస్తాను తల్లి. నా అనుగ్రహంతో నువ్వు మంచిగా బ్రతుకుతావు. ఇక నీ చుట్టూ జరిగే మంచి చెడులు, చెడు ఆలోచనలని అస్సలు పట్టించుకోకు. నీ తండ్రి నీకు తోడుగా ఉన్నారు కదా, ఇంకెందుకు నీకు భయం? నువ్వు కోరిన అదృష్టం నీ కళ్ళ ముందు ఉంచుతాను. జరిగేవి నీకు ఇష్టమైన సంకేతాలు అనుకో, లేదంటే వాటిని సవాలుగా తీసుకో. తప్పక నువ్వు చేరాల్సిన విజయాన్ని చేరుతావు. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.